అమ్మ నమస్తే అమ్మా. ఏంటి మీ ఊర్లో ఇల్లు పోయినాయి అని ఇల్లు స్థలాలు కంపెనీ వాళ్ళు, కార్పొరేట్ కంపెనీ వాళ్ళు తీసుకున్నారంటున్నారు, నిజమేనా? ఏమైందమ్మా అసలుకి?
అవునండి. నిజమే తీసుకున్నారు.
ఆ, ఓకే. ఎలాంటి సదుపాయాలు కల్పించారు మీ వాళ్ళకి, మీ అందరికి, తల్లిదండ్రులకు కానీ మీకు కానీ?
మాకంటూ ఎటువంటి సదుపాయాలు కల్పించలేదు.
ఆ, ఎలా అనిపిస్తుంది మీ నాన్న వాళ్ళు అందరినీ ఖాళీ చేసి వెళ్ళిపోమన్నారు ఊరు అంతా? మీరు ఇక్కడే చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగారు, పెట్టారు. ఇప్పుడు మీ తల్లిదండ్రులను వెళ్ళిపోమన్న విధానాన్ని ఎలా చూస్తారు?
వాళ్ళకి చాలా ఘోరంగా అన్యాయం చేస్తున్నారు.
ఆ,
వాళ్ళకి మంచిగా ఉండడానికి ఒక ప్లేస్ ఇవ్వట్లేదు.
ఆ,
వాళ్ళకి ఊరనేది ఒక పేరు కూడా లేకుండా చేసేశారు.
ఆ,
అప్పుడేమో గుడి, బడి ఇవన్నీ శ్మశాన వాటిక ఇవన్నీ ఒక దగ్గర ప్రొవైడ్ చేస్తామని చెప్పారు.
ఆ,
కానీ ఇప్పుడు అవేమీ లేకుండా జంగాలపాలెం సైట్‌లనేది కొంచెం కొంచెం ఖాళీ ఉన్న ప్లేసుల్లో తీసుకెళ్ళి పెట్టేస్తున్నారు వాళ్ళని.
ఆ,
కొడుకులకి ఒక దగ్గర, తల్లిదండ్రులకి ఒక దగ్గర ఇస్తున్నారు.
ఆ, ఆ,
అలా ఇవ్వడం న్యాయం కాదు. దానివల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు.
ఓకే.
మాకు కూడా ఆడపిల్లలకి 2008లో భూములు పోయినప్పుడు ఇల్లు సైట్లు, డబ్బులు ఇవన్నీ ఇస్తామని ప్రామిస్ చేశారు.
ఆ, ఆ,
కానీ ఇప్పుడేమో అవేమీ ఇవ్వము, మీకు పెళ్ళైపోయింది కదా! ఎందుకు ఇవ్వాలి అని ప్రశ్నిస్తున్నారు.
ఆ.
మాకన్నా ముందు
గతంలో పెళ్ళైన వాళ్ళకి కూడా ఇచ్చారు.
వేరే ఊర్లో పెళ్ళైపోయిన వాళ్ళందరికీ ఆర్ఆర్ ప్యాకేజ్ ఇచ్చారు.
ఆ.
సైట్లు కూడా ఇచ్చారు.
అంటే పక్క ఊర్లో కానీ ఏది ఇలాంటి వసతి పోయిన ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళందరికీ అట్లాంటివి వచ్చినాయి.
ఆ! ఆ! వాళ్ళందరికీ ఇచ్చారు. ఇప్పుడు మా దగ్గరికొచ్చేసరికి ఇవ్వము అంటున్నారు.
ఇప్పుడు మీకైతే రాదు మీ ఊర్లో.
ఎందుకు ఇవ్వరంటే మీకు పెళ్ళిళ్ళు అయిపోయాయి కదా! వేరే ఊర్లో ఎళ్ళిపోయారు అంటున్నారు. అప్పుడు భూములు పోయినప్పుడు ఇలాంటి కండిషన్స్ అవి ఏమీ పెట్టలేదు మాకు.
ఆ,
పెళ్లి అయిన వాళ్ళకి, అవ్వలేని వాళ్ళకి ఇస్తాము, ఇవ్వమని ఏమీ ప్రామిస్ చేయలేదు.
ఆ,
ఆడపిల్లలకైతే ఖచ్చితంగా ఇస్తాము అని చెప్పారు.
ఉమ్,
ఇప్పుడేమో ఇవ్వమంటున్నారు.
ఓకే.
మాకిచ్చే వరకు మేమైతే ఖచ్చితంగా పోరాడుతాం.
ఆ,
మగపిల్లలకి ఒకలాగా, ఆడపిల్లలకి ఒకలాగా కాదు కదా! ఇప్పుడు అందరూ సమానమే అని రాజ్యాంగంలోనే రాశారు కదా!
అవును.
దాన్ని వాళ్ళు చెల్లదు అన్నట్టుగా చూపిస్తున్నారు. ఇప్పుడు మాకు కూడా సమానంగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే.